హాయ్ అండి, welcome to our channel Abhikshi kitchen and vlogs. మొన్న జరిగిన మా పాప birthday celebrations చూపిస్తాను, వచ్చేయండి. birthday ముందు రోజు నైట్ మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు వచ్చారు. అలానే birthday రోజు మార్నింగ్ మా తోటికోడళ్ళు, మా ఆడపడుచు, మా పిన్ని వాళ్ళందరూ వచ్చారండి.
మేము
మార్నింగ్ 9:30కి అలాగా పూజలో కూర్చున్నాము. ముందుగా ఏ విఘ్నాలు కలగకూడదని విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్నామండి. మా పాప పేరు మీద ఆయుష్ హోమం, రుద్రాభిషేకాలు అవి చేయించారనమాట. సో పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 1, 1:30 అలా అయిపోయింది. మా చేత ఈ పూజ మా ముగ్గురు మరుదులు కలిపి చేయించారండి. చాలా బాగా చేయించారు. మాకు బాగా తెలిసిన వాళ్ళే కాబట్టి మార్నింగ్ సెక్షన్ పూజ అంతా చాలా సరదాగా అయింది. మేము ఇక్కడ స్పెషల్ thanks చెప్పుకోవాల్సింది మా అమ్మకి, అలానే మా విద్యక్కకండి. మార్నింగ్ సెక్షన్ టిఫిన్ అమ్మ చూసుకుంది. మధ్యాహ్నం సెక్షన్ లంచ్ వరకు విద్యక్క, అమ్మ కలిపి చాలా కష్టపడ్డారు. వచ్చిన వాళ్ళందరికీ ఏది అడిగితే అది కాఫీలు, టీలు, డ్రింకులు అందిస్తూ ఇంతమందికి ఇన్ టైంకి మాకు ఫుడ్ అందించడం అంటే మామూలు విషయం ఏం కాదు కదా.
ఇక్కడ
ఇంకో స్పెషల్ thanks చెప్పాలండి మా ముగ్గురు మరుదులతో పాటు నవీన్ అన్నయ్యకి, అలానే మణి అన్నయ్యకి కూడా మేము స్పెషల్ thanks చెప్పుకోవాలి.
మేము
పాప birthday అనుకుంటున్నాం అని చెప్పిన దగ్గర నుంచి డెకరేషన్, ఫుడ్ ఎవరికి ఇవ్వాలి ఏంటి, ఆఖరికి కేక్ సెలక్షన్తో సహా నవీన్ అన్నయ్య చేతుల మీదుగా జరిగింది. అలానే ఫంక్షన్ రోజు నైట్
డెకరేషన్ చూసుకోవడం, ఫుడ్ అంతా వచ్చిందో లేదో చూసుకోవడం, మాకు వచ్చిన రిలేటివ్స్ని రిసీవ్ చేసుకోవడం, మళ్ళీ ఫంక్షన్ అంతా కంప్లీట్ అయ్యా కాంట్రాక్ట్స్ తీసుకున్న వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ గప్చుప్ అయ్యే వరకు మనీ అనే చూసుకున్నారు.
మధ్యాహ్నం లంచ్లో స్వీట్స్ కానీ, ఈవినింగ్ సెక్షన్ చాక్లెట్స్ కానీ ఇవన్నీ డాడీ, తమ్ముడు, మా మరిది చూసుకున్నారు. పూజ కంప్లీట్ అయిపోయి హోమం లాస్ట్లోకి వచ్చేసింది.
మేధారాసదివా ఏషాహుజతే ఘృతస్య వాయేన మేషాధారాముష్మిన్ లోకే మన్మమానోపతిష్ఠిత ఆజ్యేన జహోదితే జోవా ఆజ్యంతే జోపసోర్ధార స్మేతే జోపరుంధే ధోకామావైవ సోర్ధారా కామానేవావరుంధే.
ఏదైనా నేను చాలా టెన్షన్ పడ్డానండి. మా ఇంట్లో జరిగే మొదటి ఫంక్షన్ కదా, నా చేతుల మీదుగా ఎలా అవుతుందో ఏంటో నాకేం తెలియదని. కానీ నీకెందుకు, మేము ఉన్నాం కదా అని వాళ్ళు నిరూపించుకున్నారు. ఇది మీది అది మాది అని కాదండి, ఎవరికి వాళ్ళు ఇది వాళ్ళ ఫంక్షనే అనుకొని చాలా కష్టపడ్డారు.
ఏదైనా
ఎలాంటప్పుడేనండి నా వాళ్ళు అనే వాళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది. అది మేమే అని వాళ్ళు నిరూపించుకున్నారు. ఫైనల్ గా మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నా మా పాపది ఈవినింగ్ birthday celebration స్టార్ట్ అయిపోయింది, చూసేయండి.
అప్పటికే మాకు 4 రోజుల నుండి వర్షం దుమ్ము దులుపుతోందండి. ఇంకా మా birthday రోజు కూడా పడిపోతుందేమో అనుకున్నాను. కానీ నా షార్ట్ వీడియో చూసాడేమో వరుణ్ దేవుడు, పైన ట్యాప్ కట్టేశాడు, వర్షం పడలేదు ఆ రోజు. మా వారి ఫ్రెండ్స్ కూడా అందరూ వచ్చారు. అంటే ఆయన ఫ్రెండ్స్లో నాకు అందరూ తెలియదు, కానీ నేను చూసినంత వరకు, నాకు తెలిసినంత వరకు అందరూ అటెండ్ అయ్యారు. నా ఫ్రెండ్సే మిస్ అయిపోయారండి. కొంచెం జాబ్ పర్పస్లు, ట్రైనింగ్ పర్పస్ల మీద దూరాభారాల్లో ఉన్నారు. ఇంకొందరికి పెళ్ళిళ్ళు అయిపోయి కొందరు ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల వాళ్ళ పర్మిషన్ పేపర్ మీద సంతకాలు పడలేదేమో వాళ్ళ ఫ్యామిలీ నుంచి, అందుకే వాళ్ళే కొంచెం మిస్ అయ్యారు. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా ఒక నలుగురు ఐదుగురు లాగా మిస్ అయ్యారు. అదే కొంచెం బాధ అనిపించింది. అది తప్పించి మిగతా ఫంక్షన్ అంతా ఏ డిస్టర్బెన్స్ లేకుండా బాగా అయింది.
మిగతా
మేము అనుకున్న ఎస్టిమేషన్ కన్నా ఎక్కువ అటెండ్ అయ్యారు. మేము 250 అనుకుంటే 300 మంది అయ్యారు. ఫుడ్ సరిపోయిందా అంటే శుభ్రంగా సరిపోయిందండి. ఇంకోటి ఏంటంటే మా ఫోటోగ్రాఫర్ కూడా ఫొటోస్ చాలా బాగా తీస్తున్నారు. స్టిల్స్ ఇవ్వలేక మనం అలసిపోవాలి కానీ తీయడంలో ఆయన అస్సలు అలసిపోవట్లేదు. మేము పిలిచిన వెంటనే వచ్చి మా పాప birthday ఫంక్షన్కి అటెండ్ అయ్యి మమ్మల్ని దీవించిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. పాపం మా ఫ్యామిలీలోనే కొందరు మిస్ అయ్యారు, అదే మాకు కొంచెం బాధ అనిపించింది. ఫంక్షన్ చూపించి ఫుడ్ చూపించకపోతే ఎలాగా, చూపిస్తాను. ఫస్ట్ మా వారికి ఫేవరెట్ స్వీట్ అయిన రసమలైతో స్టార్ట్ చేసాము.
చేయండి.
దాంతోపాటు పుల్కా కూడా పెట్టాము. బిర్యానీలు అంటే వెరైటీగా ఉండాలని చెప్పి వెజ్ మంచూరియన్ బిర్యానీ పెట్టించాము. ఫ్లేవర్డ్ రైస్లో పుదీనా రైస్ అలానే రైతా పెట్టించామన్నమాట. ఇంకా కర్రీస్లోని స్పెషల్గా ఉందని చెప్పి పన్నీర్ కోఫ్తా పెట్టించాము. అలానే గుత్తి వంకాయ కర్రీతో పాటు మిక్స్డ్ వెజ్ కర్రీ కూడా పెట్టించాము. ఫ్రైలోకి గోబీ ఫ్రై పెట్టించాము. నిజానికి మేము తినే టైంకి అసలు ఇవేవీ లేవండి. రైస్లో కాంబినేషన్ రసము సాంబారు పెట్టించినట్టున్నారండి. అంటే మేము తినే టైంకి రసం ఒకటే ఉంది, సో రెండోది ఏంటనేది నాకు తెలియదు. అలానే చలవ చేయడానికి పెరుగు పెట్టించాము. సరదా కోసం చిప్స్ పెట్టించాము. రోటి పచ్చడి గురించి చెప్పడమే మర్చిపోయాను, అది కూడా పెట్టించాము అనమాట. అలా జంక్ ఫుడ్ తినేవాళ్ళు కాదు, హెల్తీ ఫుడ్ తినేవాళ్ళు కూడా ఉంటారని చెప్పి వాళ్ళ కోసం అని వెజిటబుల్ సలాడ్ పెట్టించాము. ఫైనల్గా స్వీట్ పాను ఐస్ క్రీమ్తోని మా ఫుడ్ ఎండ్ చేసాం. టోటల్ 17 ఐటమ్స్ ఇచ్చారండి. ఫుడ్ మాత్రం అదిరిపోయింది. రాబోయేది ముహూర్తాల సీజన్ కదండి, సో మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉంటే మాత్రం ఫోటోగ్రఫీ, డెకరేషన్, ఫుడ్ వెనక్కి తిరిగి చూడకుండా వీళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చేయచ్చు అని నా సబ్స్క్రైబర్స్కి నేను సజెస్ట్ చేస్తాను. పాపకి ఏ ఏ గిఫ్ట్స్ వచ్చాయి అనేది అన్బాక్సింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
తున్నాను.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.